Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. dsc ఫలితాలు రాబోతున్నటువంటి వేళ, రేపో మాపో మనకు ప్రాథమిక కీ కూడా విడుదల కాబోతున్నటువంటి వేళ, మరి ప్రభుత్వము విద్యా వాలంటీర్లను నియమిస్తుందా అనేటటువంటి అంశం మనకు తెర మీదికి రావడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం మిత్రమా. ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఏంటి సార్ సడన్లీ మరి dsc ముందు రిక్రూట్మెంట్ చేస్తారు, రేపో మాపో, మరి దసరాకు కొత్త టీచర్లు అన్నారు, సెప్టెంబర్ ఐదుకి ఆ ఉపాధ్యాయ దినోత్సవం రోజున మరి ఆ నియామక పత్రాలు అందజేయతా అని చెప్పేసి ఇచ్చారు, రకరకాలుగా ఇచ్చారు కదా. మరి ఇప్పుడు ఏంటి ఈ యొక్క విద్యా వాలంటీర్లు వివి యొక్క రిక్రూట్మెంట్ ఎందుకు తెర మీదకి వచ్చిందంటే కనుక, సో దానికి సంబంధించి ఒక జిల్లాకు సంబంధించి మనకు ఆర్డర్ కాపీ కూడా మరి బయట ఉన్న బయటకు వచ్చింది కాబట్టి, సో దానికి సంబంధించి మనకిప్పుడు అనుమానాలు అంటే కొద్దిగా dsc ఫలితాలు కానీ ఈ రిక్రూట్మెంట్ ఏదైతే ఉందో మరొక మూడు నెలలు పోస్ట్ పోన్ అయ్యేటటువంటి అవకాశం ఉందా అంటే కనుక మేబీ అని చెప్పవచ్చు, ఉంటే అయితే అయితే ఉండొచ్చు కూడా. సో నారాయణపేట జిల్లాకు సంబంధించి స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఇక్కడ సబ్జెక్టు చూడండి. ఈ యొక్క ఆర్డర్ కాపీ ఏంటంటే ఎంగేజింగ్ ఆఫ్ అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ కావాలి ఈ యొక్క డ్యూరింగ్ the ఏదైతే అకాడమిక్ ఇయర్ ఉందో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి request to accord permissions to engage the services of two eighty four అండి. మొత్తం పోస్టుల సంఖ్య రెండు వందల ఎనభై నాలుగు సంబంధించి నారాయణపేటలో విద్యా వాలంటీర్లు ఖాళీలు అయితే ఉన్నాయి. అందులో ప్రైమరీ ప్రైమరీకి వచ్చేసి నూట ఎనభై ఐదు ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్కి వచ్చేసి తొంభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. సో వీటిని మరి మాకు ఖచ్చితంగా ఫిలప్ చేయండి అన్నట్టుగా మరి ఈ యొక్క ఆర్డర్ కాపీ అయితే రావడం జరిగింది. సో ప్రభుత్వం మరి ఈ ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపింది విద్యాశాఖ. సో మరి ఏం నిర్ణయం తీసుకోబోతుంది ఏం నిర్ణయం తీసుకోబోతుంది ప్రభుత్వం, దీనిపైన మనం ఎదురు చూడవలసి ఉన్నదనమాట. సో ఇక్కడ మీరు గమనించవచ్చు మిత్రులారా, రెండు వందల ఎనభై నాలుగు మరి పోస్టులకు సంబంధించి ఇక్కడ చూసినట్లయితే మొత్తం నేమ్ ఆఫ్ the mandal ఇచ్చారు. ఏ మండలంలో ఎన్ని పోస్టులు ఉన్నాయి ఒకసారి క్లియర్గా మీరు గమనించండి. ఇక్కడ చూసినట్లయితే ఎస్జిటిస్ మరి మండలం వైజ్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే స్కూల్ అసిస్టెంట్ వచ్చేసి ఇక్కడ మండలం వైజ్గా ఇచ్చారనమాట. టోటల్ వేకెన్సీ చూడండి, ఇక్కడ ఎస్జిటి ఎస్జిటిస్ అయితేనేమో నూట ఎనభై, స్కూల్ అసిస్టెంట్ యాభై మూడు, మరి టోటల్గా రెండు వందల ముప్పై మూడు పోస్టులు ఉన్నాయన్నమాట. సో ఈ యొక్క పోస్టులకు సంబంధించి మరి ఈ యొక్క క్వాలిఫికేషన్ ఏంటంటే కనుక ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి. ఫర్ ప్రైమరీ టీ మరి విద్యా వాలంటీర్ అంటే ప్రైమరీ అకాడమిక్ ఇన్స్ట్రక్టర్కి అయితే ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉండాలి. సో ఇంటర్ ఉండాలి, డిఎడ్ ఉండాలి, ప్లస్ టెట్ క్వాలిఫై ఉండాలి. ఒకవేళ అభ్యర్థులు అప్లై చేసిన వాళ్ళలో వీలు లేకపోతే కనుక ఇంటర్ ప్లస్ డిఎడ్ ఉన్న వాళ్ళు తీసుకుంటారు, లేదంటే graduation plus B Ed, graduation, inter ఇలా ఉన్న వాళ్ళని తీసుకుంటారు. ఫర్ స్కూల్ అసిస్టెంట్ అయితే గ్రాడ్యుయేషన్ ప్లస్ బీఎడ్ చేసి ఉండాలి, మీకు అందరికీ తెలిసిందే. అయితే వీళ్ళకి ఎంత జీతం ఇవ్వబోతున్నారు సార్ అంటే పదిహేను వేల ఆరు వందల రూపాయలు, పదిహేను వేల ఆరు వందల రూపాయలు మరి కానీ మనకు మంత్లీ వేతనం అయితే ఉంటుందన్నమాట, కనీస వేతనం అది. ఓకేనా? అలాగే చూసినట్లయితే మరి వీళ్ళని ఎక్కడెక్కడ రిక్రూట్మెంట్ చేసుకుంటారు సార్, ఏ ఏ స్కూళ్ళలో అంటే అమ్మ ఆదర్శ పాఠశాలలు కానీ, సో అంటే ఆ జిల్లాలలో ఎక్కడెక్కడ మరి ఏ యొక్క స్కూళ్ళలో ఖాళీలు ఉన్నాయో కూడా చెప్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మీరు చూసుకోవచ్చు, జెడ్పిహెచ్ఎస్ ఇక్కడ స్కూల్తో ఆ మండలంతో సహా ఇచ్చారు, స్కూల్ నేము, మండలం నేము. సో అక్కడ మరి మీడియం చూసుకున్నట్లయితే లోకల్ బాడీసా, అది ఏ స్కూలు, ఆ మీడియము, సో కేటగిరీలో ఏ కేటగిరీ, కేటగిరీ ఆఫ్ స్కూల్ ఏంటి అని ఇచ్చారు. అలాగే మరి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఎస్జిటి ఉన్నదా, అక్కడ స్కూల్ అసిస్టెంట్ ఉన్నదా, ఏంటి ఏ సబ్జెక్టుకు సంబంధించి ఖాళీలు ఉన్నాయి, సో ఏంటనేది క్లియర్గా ఇవన్నీ ఇచ్చారు. సో దీని యొక్క పీడిఎఫ్ కూడా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో అయితే నేను పోస్ట్ చేశాను. మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది. సో ఏంటి సార్ మరి నిజంగా మరి ఇలాంటి షాకింగ్ అంటే ఒక షాకింగ్ న్యూస్ అని చెప్పేసి చెప్పవచ్చు. సో మేబీ ఇది మిగతా అన్ని జిల్లాలకు అంటే ఒక నారాయణపేట జిల్లాకే కాకుండా మిగతా అన్ని జిల్లాలకు సో మరి ఇది సర్క్యులర్ అనేది అంటే ఈ యొక్క ఆర్డర్ కాపీ ఇట్లాంటి కాపీలు ఆల్రెడీ మరి పంపించారా, ఇది ఒకటే మనకైతే బయటికి వచ్చింది. సో మేబీ తెలియదు మనకు గవర్నమెంట్ నుంచి కూడా ఇంకా ఎలాంటి అఫీషియల్ అనేది మనకు ఒక ఒక ప్రకటన అనేది, ప్రభుత్వ ప్రకటన అనేది ఎలాంటిది కూడా వెలువడలేదు కాబట్టి సో మనం ఎదురు చూడవలసి ఉన్నది. సో ఇది ఎప్పటి నుంచి మనకు ఎఫెక్ట్ అవుతుందంటే చూడండి ఇక్కడ పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎఫెక్ట్ అవుతుంది అన్నట్టుగా ఇచ్చారనమాట. సో మేబీ ఇది ఒక మూడు నాలుగు నెలల కోసం వీళ్ళు రిక్రూట్మెంట్ చేసుకుంటుర్రు అన్నట్టుగా ఇక్కడ మనకైతే అర్థమవుతుంది. సో ఆ యొక్క పీరియడ్కి మరి విద్యా వాలంటీర్లని తీసుకుంటున్నాము అంటే దాని అర్థం ఏంది, మరి dsc ఫలితాలు ఆలస్యంగా రాబోతున్నాయా అనేది ఒక పెద్ద మనకు క్వశ్చన్ మార్క్ అనమాట. సో మే ఈ దీనికి ఒక క్లారిటీ అనేది విద్యాశాఖ ఇవ్వాలి, లేదంటే ప్రభుత్వమైనా మనకు ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. సో మిత్రులారా, ఏది ఏమైనా సరే మరి దీని గురించి విద్యా వాలంటీర్లు అన్ని జిల్లాల్లో ఇంకేమైనా వేకెన్సీస్ ఉన్నాయా, అన్ని జిల్లాల్లో రిక్రూట్మెంట్ చేస్తారా, సో ఏంటనేటటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మరి ఎప్పటికప్పుడు విద్యా ఉద్యోగ సమాచారం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. Thank you very much.